హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులైంది కదా నా స్టోరీస్ విని. ఇవాల్టి నుంచి నేను కొత్త serial కథ గురించి చెప్పబోతున్నాను. అదేంటంటే ఎవరికి ఎవరో ఏ తీరానికి చేరెను. ఈ సీరియల్లో ముఖ్యంగా ప్రేమ పగ మధ్య నలిగిన రెండు జంటల కథ. ఒకరి పగ వల్ల చిన్నా భిన్నమైన ముగ్గురు స్నేహితులు, మూడు కుటుంబాల గాథ. ఇవాల్టి నుంచి నేను ఒక్కొక్క ఎపిసోడ్ అప్లోడ్ చేస్తుంటాను. చివరి వరకు వినండి. విని మీ కమెంట్స్లో చెప్పండి ఎలా ఉందో ఈ serial. Episode one. అత్తయ్య అత్తయ్య ఎక్కడ ఉన్నావు అంటూ గుమ్మం నుండే అరుస్తూ వస్తున్న ఇందుని చూసి ఝాన్సీ గారు, అబ్బబ్బా ఏంటే ఆ అరుపులు, వస్తున్నా కదా, నువ్వు వస్తావని కాదులే నేను పిలిచింది, నీ పుత్రరత్నం ఉన్నాడేమో అని అరుస్తూ వచ్చా. వాడి కోసం వచ్చిన దానివి నన్నెందుకు పిలవడం? చుట్టూతా వాళ్ళ బావ కోసం వెతుకుతూనే హా బావా బావా అంటూ కేకలేస్తూ వస్తే నీ కొడుకు పలకడమేమో కానీ ఇరుగు పొరుగు వాగుడు భరించలేను తల్లి, అందుకే నిన్ను పిలుస్తూ వస్తున్నా. అవును, ఇంతకీ బావ ఎక్కడా? సరిపోయింది సంబడం అని వంటింట్లోకి వెళ్తూ, మీ బావ లేడే. తను వెనకే వెళ్తూ, లేడా, ఎక్కడికెళ్ళాడు, పొద్దున్నే కదా వచ్చింది, అప్పుడే ఊరి మీద పడ్డాడా మహానుభావుడు. తలపై మొటిక్కాయ వేస్తూ, ఏంటే నా కొడుకుని అంటున్నావు? అబ్బా అని తల రుద్దుకుంటూ, నేను ఏమీ అనలేదులే తల్లి. అవును అత్త, బావ ఉద్యోగం కోసం వెళ్ళాడు కదా, ఏమైందంట పని, కాయా పండా? ఆ పుచ్చా ఏ అదేంటత్తా, ఏముంది, నేను ఆ సీటులో ఉండలేను, నా వల్ల కాదు, ఇక్కడే వ్యవసాయం చేసుకుంటా అంటున్నాడు. అవునా, అదేంటత్తా ఇంత చదువుకొని ఉద్యోగం చేయకుండా వ్యవసాయమేంటి? నేను చదివిన బోడి డిగ్రీకి మళ్ళీ అంతా ఇంతా అని కూడా లెక్కనా అని గంభీరంగా పలికిన రవి గొంతు విని గుండెల్లో రాయి పడింది ఇందుకి. చప్పున తలదించేసి సారీ బావా అన్నది. అమ్మా, నేను ఎరువులకు పక్క ఊరు వెళ్ళాలి, అన్నం పెట్టు అని ఒకసారి ఇందు వైపు సీరియస్గా చూసి లోపలికి వెళ్ళిపోయాడు. ఝాన్సీ గారికి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా రవి వెళ్ళిపోవడం ఓర కంటితో చూసి అమ్మయ్యా అని గుండెపై చేయి వేసుకొని, అబ్బా ఏం గొంతురా బాబు, వినగానే గుండె జారిపోతుంది అని నవ్వుతున్న ఝాన్సీ వైపు చూస్తూ కోపంగా, ఎందుకు నవ్వుతున్నావు, నువ్వు నీ కొడుక్కి నీకు నేను అంటే అసలు లెక్క లేకుండా పోయింది అని గుర్రుమంటూ చూసింది. మా లెక్కలు సరే, అసలు ముందు నువ్వెందుకొచ్చావో చెప్పు. మూడు రోజుల నుండి పత్తా లేవు, ఎటు పోయావు? సిగ్గుతో మెలకలు తిరుగుతూ, బావలేడుగా అందుకే రాలేదు. ఆహా, మీ బావ తప్ప నీకు ఎవరూ అనరా ఆనరా తల్లి అంటూ అన్నం పళ్ళెం తీసుకొని హాల్లోకి వస్తూ రవి అని కేక వేసింది ఝాన్సీ.
షర్ట్ మార్చుకుంటూ వస్తున్నా అమ్మా అంటూనే వచ్చి అన్నం పళ్ళెం అందుకొని కుర్చీలో కూర్చొని తింటూ ఒక కంటితో ఇందుని గమనించి, ఏంటే ఎప్పుడు చూసినా ఊరి మీదనే ఉంటావు, మీ ఇంట్లో ఎప్పుడు ఉంటావు? రవి మాటలకి ఉడుక్కుంటూ, అంటే ఏంటి బావా నీ ఉద్దేశం? నాకు పని పాట లేక ఊరికే మీ ఇంటికి వస్తున్నానా? ఉద్దేశం కాదు, ఊరగాయ కాదు, ఉన్నమాటే. రవి మాటకి కోపంగా అత్తయ్య నేను వెళ్తున్నా అని ఆగవే అంటున్నా ఝాన్సీ మాట వినకుండా రవిని కోపంగా చూస్తూ వెళ్ళిపోయింది. ఏంట్రా నువ్వు ఎప్పుడు చూసినా దాన్ని అలా ఏడిపిస్తావు, చూడు అది ఎలా వెళ్ళిపోయిందో. నేనేమన్నా అమ్మా ఇప్పుడు? అయినా దానికి నీ గారాబం బాగా ఎక్కువైపోయింది. మావయ్యకి చెప్పి అర్జెంటుగా దానికి ముక్కుకి తాడు వేయమని చెప్పాలి. అదేంట్రా మీ నాన్న అడిగితే ఇప్పుడిప్పుడే ఏం పెళ్లి చేసుకోను అని చెప్పావు, మళ్ళీ ఇప్పుడు పెళ్ళి అంటున్నావు? ఏం మాట్లాడుతున్నావు అమ్మా? నేను చెప్పింది దాని పెళ్లి గురించి, నా పెళ్లి గురించి కాదు. అదేంటిరా అలా మాట్లాడుతున్నావు? అది నీ మీదే ప్రాణాలన్నీ పెట్టుకొని బ్రతుకుతుందిరా, ఇప్పుడు నువ్వు ఇలా అంటే ఎలా? రవి కోపంగా చెయ్యి కడిగేసి, నేను చెప్పానా అమ్మా దానిని అలా ఇష్టపడమని? కనీసం దాని దగ్గర ఎప్పుడైనా నేను అలా ప్రవర్తించానా? అది నా మీద లేనిపోని ఆశలు పెట్టుకుంటే నేనేం చేయను అని విసుగ్గా బయటకు వెళ్ళిపోతాడు రవి. రవి మాటలకు విస్తుపోయి చూస్తుండడం ఝాన్సీ వంతు అయ్యింది. ఇంట్లోకి సవాలక్ష తిట్లు తిట్టుకుంటూ వస్తున్న కూతుర్ని చూసిన జ్యోతి గారు, ఏంటే ఎవరిని అంతలా పొగుడుతూ వస్తున్నావు? హా ఇంకెవరు, నీ ముద్దుల మేనల్లుడున్నాడుగా, ఆ మహానుభావుణ్ణే. అబ్బో నీతో సుప్రభాతం వినేంతలా వాడేమన్నాడు? అది కూడా సెలవివ్వు మరి. అరే మూడు రోజుల తర్వాత చూశాడు. ఏమే ఎలా ఉన్నావు, ఎప్పుడు వచ్చావు ఇక్కడికి అని అడగడం మానేసి ఎప్పుడు ఊరి మీదే ఉంటావు ఏంటి, ఇంట్లో ఉండవా అంటున్నాడు. అసలు నీ మేనల్లుడికి నేను అలుసయ్యానులే, ఎప్పుడు ఆయన వెనకే తిరుగుతుంటే. ఎప్పుడో ఒకప్పుడు చెప్పా పెట్టకుండా దూరంగా వెళ్ళిపోతే అప్పుడు తెలుస్తుంది నా బాధ. జ్యోతిగారు ఇందు తలపై ఒక్కటేసి, నోర్ముయ్యవే, ఏంటా మాటలు? వాడేదో మరదలు కదా అని నిన్ను ఆట పట్టిస్తే వాడి మీద అలిగి వచ్చేసావా? ఏదో కాబోయేవాడు చిన్న మాట అంటే అలా వచ్చేస్తావా? రేపు పెళ్ళయ్యాక కూడా అలాగే అలిగి వచ్చేస్తావా అని తిట్టి లోపలికి వెళ్ళిపోతారు. జ్యోతి మాటలకి అవును కదా, అలా ఎలా వచ్చేశాను, పాపం బావ ఫీల్ అయ్యుంటే ఛ అని బాధపడుతూ అలానే కూర్చుంటుంది. మళ్ళీ ఒక చిన్న స్టోరీతో మీ ముందుకు వచ్చేస్తాను. చిన్న స్టోరీనే, ఇంతకు ముందులానే ఇది కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఒక్క ఎపిసోడ్తో ఏమీ డిసైడ్ అవ్వ.